కాకినాడ జిల్లా కరప మండలం అరట్లకట్ల గ్రామంలో గల శ్రీ ముత్యాల సుబ్బన్న మెమోరియల్ జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యాశాఖ ఆధ్వర్యంలో తల్లిదండ్రులు విద్యార్థులతో మెగా పేరెంట్స్ కమిటీ ఆత్మీయ సమావేశం ప్రధానోపాధ్యాయులు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, ఎస్పీ విక్రాంత్ పాటిల్ హాజరయ్యారు. విద్యార్థులు విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ కలిగి ఉండాలని, డ్రగ్స్ వద్దు బ్రో అంశంపై అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ చేయించారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. భోజన విధానాన్ని కలెక్టర్, ఎస్పీ స్వయంగా పరిశీలించారు. పేరెంట్స్కి ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, ఎంఈఓ, పేరెంట్స్ కమిటీ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము.
ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము. పాఠశాల అభివృద్ధి
పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు
కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహ సహకరిస్తాము.
సహకరిస్తాము.
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తాము.
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా
ఎందుకంటే డ్రగ్స్, గాంజా కావచ్చు, వే- ఆ, వేరే రకం డ్రగ్స్ కావచ్చు, అది సేవించడము లేదా ట్రై చేయడము కొంతమంది ఈ ఏజ్ లో, particularly teenage fourteen fifteen sixteen seventeen eighteen ఈ ఏజ్ లో కొత్త కొత్త ఆ, కొత్త కొత్త ట్రై చేయాలి, మనం కూడా ఏముంది అని చూడడానికి చూడాలని చాలా ఫీలింగ్స్ ఉంటాయి. We also have that, I will not disagree with it. So ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం ఏమి చేయబోతున్నాము, ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, సో దానివల్ల ఏమి చేయడుంది. సో it's అంటే మొమెంటరీ ప్లెజర్ కోసము మనం ఫ్యూచర్ మొత్తం ఆ, పోగొట్టుకుంటాము. Because ఈ సెకండ్ లో మనం హ్యాపీగా లేదా హ్యాపీనెస్ అనే ఫీలింగ్ లో రావచ్చు, బట్ దానివల్ల period of next thirty forty years we will suffer. So ఇవన్నీ, సో ఈ ఈ క్యాంపెయిన్ పేరు కూడా చాలా మోడర్న్ గా డ్రగ్స్ వద్దు బ్రో, అంటే మన పిల్లలు వాడే లాంగ్వేజ్ లో పెట్టాము డ్రగ్స్ వద్దు బ్రో అని. సో ఇవన్నీ మనం, బట్ డ్రగ్స్ గురించి ఎప్పుడు మనం చేస్తూ ఉంటామో మీరందరూ ఆ, అనుకోవాలి ఇదన్నీ మనం మంచి కోసమే చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని విషయాలు తెలియదు, కొన్ని విషయాలు ఆ, ఆ, తెలుసున్నా తప్పుగా తెలుసుంటాయి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు, టీవీలో చూస్తారు, మూవీలు చూస్తారు. సో ఇప్పుడు కొన్ని మూవీస్ వస్తాయి, కొన్ని సిరీస్ వస్తాయి, దాంట్లో డ్రగ్స్ సేవించేది చాలా కూల్, అంటే ఆ, ఏదో ఆ, గొప్ప పని చేస్తున్నట్టు చూపిస్తారు మూవీస్ లో. లేదా ఇంకా కొన్ని మూవీస్ లో డ్రగ్స్ స్మగల్ చేసే వారిని హీరోగా పెట్టాము. సో దీంట్లో పిల్లలు ప్లస్ పేరెంట్స్ ప్లస్ టీచర్స్ అందరూ భాగస్వామ్యంగా ఉండాలి. సో దీంట్లో ఒక ఓత్ కూడా ఉంది, అవన్నీ చేస్తాము. సో I hope I I I really sincerely hope all of you do really well. బాగా గారు also for letting me accompanying him. మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటే నేను కూడా వచ్చేస్తానని కలెక్టర్ గారితో నేను రావడం జరిగింది. So I I thank him also and I wish you all the very best. Thank you.
Thank you.
గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గుమందు వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏదీ మంచిది కాదు. ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలను మీకు ఏమి చెప్పినా మత్తు వ్యసనాల వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీ చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్ని దూరంగా చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది. చదవలేరు, రాయలేరు, మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు, చుట్టాలు రానివ్వరు. పాఠశాలలో పాఠాలు, ఆటపాటల కంటే ఆనందం ఇచ్చే మత్తు పదార్థం ఏదీ లేదు. అమ్మ నాన్నలు మాస్టర్లు చెప్పిన చెప్పినట్లు చదువుకోండి. మీరు చదువుకునేందుకు పుస్తకాలు, వేసుకునేందుకు యూనిఫామ్, బూట్లు, బెల్టు ఇస్తుంది ప్రభుత్వం. ఆడుకోవడానికి క్రీడా పరికరాలు ఇస్తుంది మన ప్రభుత్వం. మధ్యాహ్నం వేళ స్కూలులోనే ఆరోగ్యకరమైన భోజనం పెడుతోంది. బడి బడిలోనే ఉండండి. బడి వదిలితే ఇంటికే వెళ్ళండి. హోంవర్క్లు చేసుకోండి. మీకంటే పెద్దవాళ్ళు పిలిచారని సరదాగా తిరుగుదామని పిలిస్తే వెళ్ళవద్దు. బడి బయట ఎవరైనా మిమ్మల్ని ఆకట్టుకునేందుకు చాక్లెట్లో, చప్పరించే బిళ్ళల రూపంలో మత్తు పదార్థాలు, పీల్చే సిగరెట్లో ఇస్తే మాకు వద్దని చెప్పండి.